ఏది ఇప్పటి విలవ అవతారం చేరుగా ముఖ్యమంది. జ్యోతిష్య నేపథ్యం: ఈ రోజు గురువు మీరిపై సానుకూల ప్రభావం చూపుతూ జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. శని, రాహు సహాయంతో మీరు మీ బాధ్యతలను సమర్థంగా నిర్వహించగలరు. అవగాహనతో ముందుకు వెళ్ళాలి. రెండు, ఉద్యోగం, వ్యాపారం. సహకారాలు మరియు భాగస్వామ్యాలపై దృష్టి పెట్టండి. జట్టు పని మంచి ఫలితాలు తెస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. అయితే తక్షణ నిర్ణయాలు తీసుకోవద్దు. మూడు, డబ్బు ఆర్థిక స్థితి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఖర్చుల్లో నియంత్రణ అవసరం. పెట్టుబడులు గురించి సలహాలు తీసుకొని జాగ్రత్తగా వ్యవహరించండి. నాలుగు, సంబంధాలు, కుటుంబం. సంబంధాల్లో సమతుల్యత ముఖ్యమైనది. కుటుంబ సభ్యులతో అర్థపూర్వక సంభాషణలు ఉంటే బంధాలు బలపడతాయి. ప్రేమ మరియు సహాయంతో మమకారం పెరుగుతుంది. ఆరోగ్యం సాధారణంగా బలంగా ఉంటుంది. అలసట లేదా తలనొప్పులు ఉంటే విశ్రాంతి తీసుకోవడం మంచిది. ధ్యానం, యోగా మానసిక శాంతికి సహాయకం. ఆరు, ఈ రోజుకు శుభకార్యం పరిహారం: సంకల్పంతో గదిలో దీపం వెలిగించడం, గురువుకిర్తనలో భాగం కావడం మంచి ఫలితాలను ఇస్తుంది. ఓపికతో దానం చేయడం, చిన్న కాని ఉపయోగ.